ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ సమావేశం. స్థానిక సంస్థల ఎన్నికలు, రేషన్ కార్డులు, బీసీ రిజర్వేషన్ల అమలుపై చర్చ. కూకట్పల్లి కల్తీ కల్లు ఘటనపై దర్యాప్తు ముమ్మరం. కల్లు తయారీకి రసాయనాలు వాడినట్లు నిర్ధారణ. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్న మంత్రి దామోదర రాజనరసింహ. విపత్కర పరిస్థితుల్లో రాష్ట్రాలకు అండగా ఉంటామన్న అమిత్ షా. వరద ప్రభావిత రాష్ట్రాలకు 1000 కోట్ల రూపాయలు విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం. బీహార్ ఓటరు జాబితా సమగ్ర సవరణకు అనుమతించిన సుప్రీంకోర్టు. ప్రాథమిక పత్రాలుగా ఆధార్, రేషన్ కార్డును పరిగణలోకి తీసుకోవాలని ఆదేశం. దేశవ్యాప్తంగా భక్తి శ్రద్ధలతో గురు పౌర్ణమి వేడుకలు. ఆలయాలకు బారులు తీరిన భక్తులు. లార్డ్స్ వేదికగా ప్రారంభమైన మూడో టెస్టు. 50 పరుగుల్లోపే ఓపెనర్లను కోల్పోయిన ఇంగ్లాండ్. లంచ్ బ్రేక్ సమయానికి 2 వికెట్ల నష్టానికి 83 పరుగులు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలకు భారీ వర్ష సూచన. ఎల్లో అలర్ట్ జారీ చేసిన హైదరాబాద్ వాతావరణ కేంద్రం.